హలో అండి, చిన్నపిల్లల్ని రెడీ చేయడం అంటే చాలా పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. ఇది చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్క పేరెంట్స్కి అయితే అర్థమవుతుంది. నేను మా కన్నయ్యని చిన్ని కన్నయ్యగా చూద్దామని అనుకున్నాను. సో గెటప్ వేయడానికైతే వాళ్ళు నిద్రలో ఉన్నప్పుడే ఏదైనా మనం బొట్టు ఇలాంటివి పెట్టగలుగుతాం కదా. సో నేను కూడా మా కన్నయ్యని పడుకోబెట్టే వరకు వెయిట్ చేసి బొట్లు పెడదామని, పారాని బొట్టు పెడదామని అనుకున్నాను. ఫైనల్గా అయితే కన్నయ్యని రెడీ చేశానా లేదా అనేది ఎండ్ వరకు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. స్టార్టింగ్లో మీతో చెప్పాను కదా, చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్కి మాత్రమే అర్థమవుతుందని. పెద్దవాళ్ళకి ఎందుకు అర్థం కాదంటే, అందరు కాదండి, కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారంటే చిన్నప్పుడు మా బాబుని అలా చూసాం, ఎక్కడ వేస్తూ ఉండేవాడు, అక్కడ వేస్తూ ఉండేది, ఇలాంటివన్నీ చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళు చేసేవి అప్పటివన్నీ వాళ్ళు పెద్దగా అయినాక అన్నీ మర్చిపోతారు. వాళ్ళు మర్చిపోయి ఆ టైంలో ఉన్న జరిగినవన్నీ మనకి ఇలా అలా అని ఏదో ఒకటి చెప్తుంటారు, సోదంతా చెప్తుంటారు. అదైతే అందరూ కరెక్ట్ అయితే చెప్పరు, ఎందుకంటే వాళ్ళు మర్చిపోతారు. కొంతమంది అయితే నిజంగా ఉండే వాళ్ళు ఉంటారు. నేను కొంతమంది ఉద్దేశించే మాట అయితే అంటున్నాను. మనం ఏది చేసినా వాళ్ళని పడుకోబెట్టే చేయాలి కాబట్టి మా కన్నయ్య పడుకున్నంత వరకు వెయిట్ చేసి ఇంకా బొట్టు పెడదామని స్టార్ట్ చేశాను. బొట్టు పారాణి పెడదామని పారాణి స్టార్ట్ చేశానో లేదో నా పెళ్లి పారాణి యూజ్ చేశాను. ఆ పెళ్లి పారాణి అనేది డేట్ నా మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. అందువల్ల ఏమో పారాణి అయితే పండలేదు. నేను దానికి ఇన్స్టెంట్గా నాకు ఏం పెట్టాలి ఇప్పుడు అని ఆలోచిస్తే ఇంట్లో అయితే సింధూరం ఉందని దాన్ని యాడ్ చేసి పెట్టాను. సో సింధూరం పెట్టడం వల్ల రెడ్గా అయితే సేమ్ పారాణి లుక్ అయితే వచ్చింది. అసలు ఈ పారానికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుందని నాకైతే తెలీదు, మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి. నేను పారాణి పెట్టేటప్పుడు అయితే మా కన్నయ్యకి తెలియకుండానే నాకైతే హెల్ప్ చేసినట్టు అయ్యింది. ఎందుకంటే సడన్గా నేను ఇది ఆరిపోయిన కాసేపు అయిన తర్వాత సడన్గా టర్న్ అయితే తిరిగాడు. సో ఆ టర్న్ తిరగగానే నేను ఇంకొక కాలు కూడా ఫినిష్ చేయగలిగాను. మా కన్నయ్య పక్కనే వాళ్ళ డాడీ కూడా పడుకున్నాడు. సో వాళ్ళ డాడీ కదులుతుంటే నేను అస్సలు కదలనీయకుండా ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పిన. ఎందుకంటే వాళ్ళ డాడీ కదిలేటప్పుడు డిస్టర్బ్ అయితే ఇది ఎక్కడ ఆరిపోయి అంటుకుంటుందేమో పారాని అని చెప్పి. సో నేను అది అస్సలు అక్కడ సౌండ్ చేయనివ్వలేదు, కదపనివ్వలేదు, వెళ్ళిపోమని చెప్పినా వెళ్ళిపోయాడు వాళ్ళ డాడీ ఇంకా. సో నేను ఇంకా కష్టపడి కష్టపడి కాసేపు లేవగానే కొంచెం ఇలా చేయి టర్న్ చేసుకొని కాసేపు వెయిట్ చేసి అలా అయితే మొత్తానికైతే ఫినిష్ చేయగలిగాను. నేను ఇమాజిన్ చేసుకున్నాను, అదే మెలకువతో ఉన్నప్పుడైతే కనీసం ఒక్క ఫింగర్ కూడా పెట్టించుకోడు. ఎందుకంటే నేను ఇంతకుముందు మెహందీ ట్రై చేశాను. ఒక్కటి అంటే మా బాబానే కాదు ఎవరైనా చిన్నపిల్లలు పెట్టించుకోరు, కానీ కొంతమంది తక్కువ మంది ఎవరైనా ఒద్దిగ్గా ఉన్న వాళ్ళైతే పెట్టించుకుంటారు. అమ్మో మా బాబా అయితే అల్లరి, టూ మచ్ అల్లరి. సో నేను ఈ పారాణి బొట్లు పెడుతున్నంత టైము నేను అదే ఆలోచిస్తున్నాను, అసలు రెడీ మొత్తం చేయగలుగుతానా లేదా, మధ్యలోనే టర్న్ అయినప్పుడు ఏమైనా బొట్లన్నీ చెరిగిపోతాయా, లేకపోతే అసలు చేతికి ఉంచుతాడా లేదా ఆరక ముందే. ఏంటి కన్నయ్య, చిన్నపిల్లల్ని రెడీ చేయడం కష్టం అని తెలిసి కూడా ఎందుకు ఇలాంటివి చేస్తామంటే వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి మెమరీస్ ఉండాలి కదా. నేనైతే అలానే ఆలోచిస్తాను. నాకు చిన్నప్పుడు ఇలాంటి మెమరీస్ ఏమీ లేవు కాబట్టి నా పిల్లలకు కూడా ఇలాంటి మెమరీస్ నేను ఇవ్వాలి. అప్పుడు నేను మిస్ అయ్యాను, వాళ్ళకి మిస్ అవ్వద్దు అని చెప్పి నేను ఇలా రెడీ చేశాను.
వాళ్ళని రెడీ చేసినప్పుడు కష్టమే, కానీ వాళ్ళని రెడీ చేసి ఫైనల్గా చూసుకున్నప్పుడైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ముందు ఎంత కష్టపడ్డామో అదంతా మర్చిపోతాము. నాకు ఈ పారాణి పెట్టడానికి, ఈ బొట్లు వన్ సైడ్ పెట్టడానికి అయితే 20 మినిట్స్ టైం అయితే పట్టింది. అంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. కంప్లీట్గా అయితే హాఫ్ అన్ అవర్లో అయితే రెడీ చేయగలిగాను. రెడీ చేసిన తర్వాత మా కన్నయ్యని అయితే టెంపుల్కి తీసుకెళ్ళాము. మేమైతే ఒక రోజు ముందే రెడీ చేసాము, కృష్ణాష్టమి వన్ డే బిఫోర్. ఎందుకంటే ఆగస్టు 15కి వాళ్ళ డాడీకి హాలిడే కాబట్టి నేను ఆ డేనే మేము రెడీ చేసి బయటికి టెంపుల్కి అయితే తీసుకెళ్ళాము. సో ఫైనల్ లుక్ అయితే కన్నయ్యని ఎలా రెడీ చేశాను అనేది పార్ట్ 2లో చూసేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.